Welcome back to our JHTV channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో తప్పనిసరిగా లైక్ చేయండి దయచేసి, ఎందుకంటే మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఈరోజు టాపిక్లో భాగంగా హీరోలు నేషనల్ లెవెల్లో రాకెట్ లాగా దూసుకుపోతున్నారు. వాళ్ళ యొక్క ప్రతిభ సంబంధించినటువంటిది ఎలాగుంది ఏమిటి అనేటువంటిది ఒకసారి మనం పరిశీలిద్దాము. నేషనల్ వైజ్గా ఓర్మాక్స్ సంస్థ, oralmax media అనేటువంటి సంస్థ ప్రతి ఏటా నిర్వహించేటువంటి సర్వే లాగానే ఈ ఏటా కూడా ఈ రన్నింగ్లో 2024లో నిర్వహించారు oralmax media సంస్థ. నేషనల్ వైజ్గా నిర్వహించేటువంటి ఈ సర్వేలలో వచ్చేటువంటి నేషనల్ వైజ్గా ఎవరు హీరోస్ బెస్ట్ అనేటువంటి దాని మీద నిర్వహించినటువంటి సర్వేలో మన యొక్క టాలీవుడ్కు సంబంధించినటువంటి వాళ్ళు హీరోలు టాప్లోకి దూసుకొచ్చారు. ఆ యొక్క లిస్ట్ ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఈ యొక్క లిస్టు ఫస్ట్ వాళ్ళు విడుదల చేసినటువంటి టాప్ 10 లిస్టులో హీరోస్ గురించి మనము డిస్కస్ చేద్దాము. వారిలో టాప్ 10లో ఉన్నటువంటి 10th rank కైవసం చేసుకున్నటువంటి వాళ్ళని పరిశీలించినట్లయితే ఎవరైతే బాలీవుడ్కి సంబంధించినటువంటి అక్షయ్ కుమారు ఈ యొక్క టాప్ 10ని ఆక్రమించాడు, 10th ప్లేస్ని ఆక్రమించడం జరిగింది. ఈ యొక్క ఏదైతే వయసు మీద పడుతున్నప్పుడు కూడా బాలీవుడ్ ప్రేక్షకుల్ని మెప్పిస్తూ టాప్ 10లోకి దూసుకొచ్చాడు అక్షయ్ కుమార్. తర్వాత చూసుకున్నట్లయితే 9th ప్లేస్కి వచ్చేసి ఎవరైతే కండల వీరుడు ఉన్నాడో సల్మాన్ ఖాను టాప్ 9th ప్లేస్ని కైవసం చేసుకున్నాడు. ఈ మధ్యకాలంలో మూవీస్ తగ్గినా సరే ఆయన యొక్క హవా మాత్రము తగ్గలేదు. ఈ యొక్క oralmax సంస్థ నిర్వహించినటువంటి oralmax media నిర్వహించినటువంటి సర్వేలో 9th ర్యాంక్ను కైవసం చేసుకోవడం జరిగింది. ఇంకా 8th rank గురించి పరిశీలించినట్లయితే 8th ప్లేస్లో tollywood hero ramcharan 8th ప్లేస్కు దూసుకొచ్చాడు. అంతకుముందు ట్రిపుల్ ఆర్తో నేషనల్ వైడ్గా తన సత్తాన్ని చాటినటువంటి ramcharan ఈ మధ్య వచ్చినటువంటి గేమ్ చేంజర్ కొంచెం నిరుత్సాహపరిచినప్పటికి కూడా యొక్క దాదాపు 8th ప్లేస్లోకి కైవసం చేసుకోవడం జరిగింది. ఇంకా చూసుకున్నట్లయితే 7th ప్లేస్లో maheshbabu 7th ప్లేస్ని ఆక్రమించడం జరిగింది. maheshbabu ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని సినిమాలు కొంత లేటుగా తీయటం వల్ల తీసినా సరే ఈ యొక్క నేషనల్ వైజ్గా నిర్వహించినటువంటి ఈ యొక్క oralmax సంస్థ యొక్క మీడియా యొక్క సర్వేలో 7th ప్లేస్ని కైవసం చేసుకున్నాడు. ఇంకా 6th ప్లేస్ని మనం పరిశీలించినట్లయితే 6th ప్లేస్ని అజిత్ కైవసం చేసుకోవడం జరిగింది. 50 సంవత్సరాలు నిండినా సరే మంచి స్టోరీస్తో సినిమాస్ మూవీస్ తీస్తున్నటువంటి Ajith, Tamil actor, Kollywood actor Ajith ఈ యొక్క 6th ప్లేస్ను ఆక్రమించి తన ప్రతిభను చాటుకున్నాడు. ఇంకా 5th place నుంచి మనం చూసినట్లయితే 5th place నుంచి ఈ యొక్క ర్యాంక్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఆసక్తికరంగా ఉంటాయన్నమాట. 5th ప్లేస్ని యంగ్ టైగర్ ఎన్టీఆర్ కైవసం చేసుకోవడం జరిగింది. టాప్ 5లోకి దూసుకురావడం జరిగింది. ఏదైతే డబుల్ హ్యాట్రిక్తో ముందంజలో ఉన్నటువంటి ఓటమి ఎరుగని ధీరుడులాగా దాదాపు దశాబ్దం నుంచి కూడా ఓటమి ఎరుగినటువంటి జూనియర్ ఎన్టీఆర్, దాదాపు డబుల్ హ్యాట్రిక్ ఫినిష్ చేసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్ తోటి నేషనల్ వైజ్గా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ట్రిపుల్ ఆర్ తర్వాత 2 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి దేవరా మూవీ దాదాపు సోలో హీరోగా 650 కోట్లను వసూలు చేసి హిందీలో కూడా మంచి వసూలు సాధించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ టాప్ 5లో 5th rank సాధించడం జరిగింది. ఇంకా ప్రస్తుతం తీస్తున్నటువంటి మూవీస్లో కూడా దాదాపు వార్ 2 హృతిక్ రోషన్తో కలిసి యొక్క స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ పాన్ ఇండియా మూవీగా రాబోతున్నటువంటి ఈ మూవీ ఒక రేంజ్లో ఉండబోతుందని కూడా మనకు చాలా మీడియా సంస్థలు కానీ మనం ఈ మధ్యకాలంలో న్యూస్లో చూస్తున్నాము. ఏదేమైనా సరే 2024 ముగిసే సమయానికి నేషనల్ వైడ్గా నిర్వహించినటువంటి సర్వేలో టాప్ 5లో 5th place ఆక్రమించారు. దాని తర్వాత 4th place ఒకసారి పరిశీలించినట్లయితే 4th ప్లేస్లో షారుఖ్ ఖాను 4th ప్లేస్ను ఆక్రమించడం జరిగింది. షారుఖ్ ఖాను తుఫాను మరియు జవాన్ మూవీతో 1000 కోట్ల క్లబ్లో చేరి 2 1000 కోట్లు సాధించి బంపర్ హిట్లు కొట్టినటువంటి షారుఖ్ ఖాను 5th place సాధించి తన యొక్క హవా ఇంకా తగ్గలేదు బాలీవుడ్లో అని నిరూపించినటువంటి స్టారు షారుఖ్ ఖాను. ఈ షారుఖ్ ఖాను థర్డ్ ప్లేస్లో ఎవరైతే విజయ్, యువతలపతి అయినటువంటి విజయ్ థర్డ్ ప్లేస్ను ఆక్రమించడం జరిగింది. ఈ మధ్య గోట్ సినిమాతో మంచి వసూలు సాధించినటువంటి విజయ్ ఈ మధ్యకాలంలో మళ్ళా రాజకీయాల్లో కూడా ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి విజయ్ తమిళ్ వెట్రిక కజకం అనేటువంటి పార్టీని స్థాపించి దాదాపు 10 నుంచి 15 లక్షల దాకా జనాలను సమీకరించి సైలెంట్గా వైలెంట్ క్రియేట్ చేసినటువంటి విజయ్ ఈ యొక్క ఇప్పుడు తీయబోయేటువంటి ఈ యొక్క ప్రస్తుతం చేస్తున్నటువంటి మూవీనే లాస్ట్ మూవీ అని ఆయన ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. ఏదేమైనా సరే 2024 తిరిగేసరికి టాప్ 3లో నిలిచి ఆశ్చర్యానికి గురి చేశాడు విజయ్. ఇంకా చూసినట్లయితే టాప్ 2 ఆసక్తికరమైనటువంటి ఫస్ట్ సెకండ్ ప్లేస్ల గురించి డిస్కషన్ గురించిలో భాగంగా టాప్ 2లో ఎవరైతే మన alluarjun టాప్ 2 రాకెట్ లాగా దూసుకొచ్చాడు alluarjun. అంతకుముందు పుష్ప 1తో బాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చినటువంటి పుష్ప 1తో హోరెత్తినటువంటి బాలీవుడ్ పుష్ప 2ని నెత్తిన పెట్టుకొని చూసుకున్నాయి. పుష్ప 2ని అంత హిట్ రేంజ్లో సాధించి దాదాపు 900 కోట్ల రూపాయల బాలీవుడ్లోనే స్థాపించి క్రియేట్ చేసి ఓవరాల్గా ఓవర్సీస్లో కానీ తెలుగు, తమిళ్ మరియు హిందీ అన్ని భాషల్లో కలుపుకొని 1900 కోట్లు సాధించి బంపరు కలెక్షన్స్ సాధించి ఇండియాస్ టాప్ మోస్ట్ కలెక్షన్స్గా ఇండియాస్ మూవీస్లో క్రియేట్ చేయడమే కాకుండా బాలీవుడ్లో కూడా అంతటి గ్రాస్ వసూలు చేసినటువంటి మూవీగా చరిత్ర సృష్టించి మంచి క్రియేట్ చేశాడు అల్లు అర్జును. మరియు జాతీయ అవార్డు గ్రహీత అయినటువంటి అల్లు అర్జును ఈ యొక్క కలెక్షన్స్ పరంగా కానీ, యొక్క యాక్షన్ పరంగా కానీ కొత్త కొత్తగా స్టైలిష్తో ముందుకు పోతూ యొక్క టాలీవుడ్లో నుంచి కూడా రాకెట్ లాగా దూసుకొచ్చి టాప్ 2ను ఆక్రమించడం జరిగింది. ఇంకా ఫస్ట్ ప్లేస్ను గమనించినట్లయితే first place none other than Prabhas first ప్లేస్ను ఆక్రమించడం జరిగింది. దాదాపు ఏదైతే మూవీస్ ఉన్నాయో ఆక్రమించడం జరిగింది. ఇంకా ఫస్ట్ ప్లేస్ను గమనించినట్లయితే first place none other than Prabhas first ప్లేస్ను ఆక్రమించడం జరిగింది. దాదాపు ఏదైతే మూవీస్ ఉన్నాయో ప్రభాస్ నటించినటువంటి మూవీలు ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి బాహుబలి సిరీస్తో బాలీవుడ్లోకి అడుగుపెట్టి టాలీవుడ్ను కూడా హిస్టరీస్ క్రియేట్ చేసినటువంటి బాహుబలి సిరీస్ తర్వాత ఆయన తీసినటువంటి మూవీస్ సలార్ కానీ, సలార్ తర్వాత వచ్చినటువంటి కల్కి మూవీ కానీ, దాని తర్వాత రాబోయేటువంటి సినిమాలలో వరుస సినిమాలలో చాలా సినిమాలు ముందంజలో ఉన్నాయి. అవి సలార్ 2 ఒకటి, ఇంకొకటి ఫౌజీ మూవీ అనేటువంటిది. ఏదేమైనా సరే ఈ యొక్క అద్భుతమైనటువంటి మూవీస్ చేసినటువంటి ప్రభాసు టాపు ఫస్ట్ ప్లేస్ను ఆక్రమించడం అనేటువంటిది మనకు తెలుగు వారికి గర్వకారణము. ఓవరాల్గా తెలుగువారు ప్రభాసు మరియు Jrntr, తర్వాత అల్లు అర్జును, ramcharan, maheshbabu ఐదుగురు టాలీవుడ్కు సంబంధించినటువంటి తెలుగు వాళ్ళు, తెలుగు హీరోసు ఈ యొక్క ఓర్మాక్స్ సంస్థ నిర్వహించినటువంటి సంస్థలో ఆక్రమించడం అనేటువంటిది మామూలు విషయం కాదు. ఇది ఎంతో గర్వించదగినటువంటి విషయం అని కూడా మనం చెప్పవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you and all. Like చేయండి, తప్పనిసరిగా లైక్ చేయటం మర్చిపోకండి. Thank you, thank you and all.